ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరా కానుక ముందే ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. సో ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఏదైతే విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి భారీగా పెంచే దిశగా డిస్కామ్ అడుగులు అయితే వేస్తున్నారనమాట. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి ఆర్థిక సంవత్సరాలు ఇరవై శాతం ఫిట్మెంట్ అయితే అమలు చేస్తామని తెలంగాణ విద్యుత్ నియంత్రణ మండలి అయితే టీజీఆర్సీ డిస్కామ్ మంగళవారం అయితే తెలియజేశారనమాట. చివరిగా రెండు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో తీసుకున్న నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటి నుంచి వేతన సవరణ జరగగా ఏడు శాతం ఫిట్మెంట్ ఇస్తూ విద్యుత్కు సంబంధించి సంస్థలు అనగా నిర్ణయం తీసుకున్నారనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పదేళ్లుగా మూడు సార్లు వేతనాలు అయితే వేతనాలు ఏదైతే అంచనాలు అయితే ఉన్నాయి కాబట్టి పెరగడానికి, దాంతోపాటు ఉద్యోగుల వేతనాలు నూట ఎనభై శాతానికి పెరిగాయని చెప్పేసి అంచనాలు ఉన్నాయి. వేతన సవరణతో పాటు సర్వీస్ వేటేజ్ భారీగా ఇవ్వడమే ఇందుకు కారణం అని చెప్పేసి. అయితే గత ప్రభుత్వాలు నిర్ణయాల వల్ల డిస్కౌంట్లో భారీ నష్టాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇరవై శాతం ఇవ్వడానికి సో అంటే సుముఖత గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. దీంతో జీతాలు అయితే భారీగా అయితే పెరగనున్నాయన్నమాట దసరా కానుకగా. ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.